Red టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. 6281747728.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దామో బాలా సార్ ఉన్నారు. వారితో మాట్లాడండి. నమస్కారం సార్.
నమస్తే
సార్, వచ్చే పార్లమెంట్ ఎలక్షన్స్ కోసం అని ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ బీఎస్పీ పార్టీతో పొత్తు పెట్టుకోవడం జరిగింది సార్. అసలు ఈ బీఎస్పీ పార్టీ ఎవరిది, మరి సీట్ల పంపకం ఎలా ఉంటుంది?
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇక్కడ బీఎస్పీలో చేరాడు. ఆయన మాజీ ఐపీఎస్ ఆఫీసర్. ఆ తర్వాత గురుకుల స్కూల్స్ వాటికి డైరెక్టర్గా పనిచేశాడు.
ఓకే.
సో ఆయనకి గతంలో ఐపీఎస్గా ఉన్నప్పుడు కొంత బ్యాడ్ నేమ్ కూడా వచ్చింది. ఎందుకంటే ఎన్కౌంటర్లలో పేద దళితుల్ని, బీసీల్ని వీళ్ళే నక్సలైట్లలో ఉన్న వాళ్ళని చంపాడని విమర్శలు వచ్చాయి. దాని తర్వాత గురుకుల పాఠశాలలో కొంత మంచి పేరు వచ్చింది. గురుకుల పాఠశాలను బాగా కండక్ట్ చేశాడు అని చెప్పి. దాని తర్వాత ఆయన రిజైన్ చేసేసి రాజకీయాల్లోకి వచ్చాడు. వచ్చినప్పుడు కూడా మిశ్రమ స్పందన వచ్చింది దళితుల నుంచి, బీసీల నుంచి. సో బట్ ఆయన సొంతంగా పార్టీ పెడతాడని చెప్పారు. మళ్ళీ బీఎస్పీలో జాయిన్ అయ్యాడు. సో అప్పుడు కూడా కొంతమంది ఏమన్నారంటే ఇతను కేసీఆర్కి బీటీఎంగా పనిచేస్తున్నాడు, యాంటీ ఇన్కంబెన్సీ ఓట్లను చీలకుండా ఉండడానికే కేసీఆర్ ఇతని దగ్గర పార్టీ పెట్టించాడని కూడా అప్పుడు విమర్శలు వచ్చాయి. అయితే దాన్ని తిప్పుకొడుతూ ఆయన చాలా స్ట్రాంగ్గా కేసీఆర్ మీద విమర్శలు చేశాడు. కేసీఆర్ది దొరల పార్టీ అని చెప్పి, మేము ఏనుగెక్కొచ్చి ప్రగతి భవన్ ఆక్యుపై చేస్తామని చెప్పి, అలాగా చాలా కాంగ్రెస్ ఎంత విమర్శలు చేసిందో ప్రవీణ్ కుమార్ కూడా అంతే సీరియస్గా విమర్శలు చేశాడు. అయితే ఇప్పుడు సడన్గా ప్రవీణ్ కుమార్తో కేసీఆర్ నిన్న వాళ్ళ నందినగర్లో ఇంట్లో భేటీ అయ్యాడు. మేము బీఎస్పీ పొత్తులు పెట్టుకుంటున్నామని ప్రకటించారు. సో ఈయన ఎంపీగా పోటీ చేయబోతున్నాడు ఆ ప్రవీణ్ కుమార్ అని కూడా అనౌన్స్ చేశారు. సో ఈ కాంటెక్స్ట్లో మీడియాతో కేసీఆర్ మాట్లాడాడు. మాట్లాడినప్పుడు ఆయన నాగర్ కర్నూలు నుంచి పోటీ చేస్తాడా అని అడిగారు. ఏంటి నాగర్ కర్నూలు నుంచి ఎందుకు చేయాలి, పెద్దపల్లి నుంచి చేయకూడదా, వరంగల్ నుంచి చేయకూడదా అని కూడా కేసీఆర్ సరదాగా మాట్లాడారు. సో ఏదేమైనా ఆయన అయితే ఎంపీగా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. అది కూడా నాగర్ కర్నూలు నుంచే పోటీ చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఆయన ప్రాంతం కూడా అదే ప్రవీణ్ కుమార్. సో ఈ కాంటెక్స్ట్లో అసలు రెండు వైపులు మనం ఆలోచించినప్పుడు బీఆర్ఎస్ ఎందుకు బీఎస్పీతో పొత్తు పెట్టుకుంది, ఎందుకు ఈ ప్రశ్న వస్తుందంటే గతంలో మునుగోడులో ఉన్న ఉప ఎన్నికలప్పుడు చాలా ఆదరించాడు సిపిఐ సిపిఎంని కేసీఆర్, లెఫ్ట్ పార్టీని ఆదరించి వాళ్ళకి పెద్దపీట వేసి ఎన్నికల్లో ఉపయోగించుకున్నాడు. దాని తర్వాత మొన్న ఎన్నికలు వచ్చినప్పుడు అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు వాళ్ళకి, చాలా నిరంకుశత్వంగా వాళ్ళతో బిహేవ్ చేశాడు. అసలు వాళ్ళకి క్యాండిడేట్ లేదు, నిలబడేదానికి జెండాలు మోసేదానికి కార్యకర్తలు కూడా లేదన్నట్టుగా బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడారు. సో అంత తృణీకరంగా లెఫ్ట్ పార్టీలు మాట్లాడిన వాళ్ళు అంతకంటే కూడా ఘోరంగా ఉన్న బీఎస్పీతో ఇప్పుడు ఎందుకు పొత్తు పెట్టుకున్నట్టు అన్న ప్రశ్న వస్తుంది. దీనికి ఏమి పెద్ద ఆలోచించాల్సిన అవసరం లేదు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే బీఆర్ఎస్ ఓడిపోవడమే చిత్తుగా. సో దానివల్ల ఇప్పుడు ఏమైందంటే ఎవడైనా కూడా ఓడిపోయిన తర్వాత మళ్ళీ గెలవాలనుకున్నప్పుడు మన బలం సరిపోనప్పుడు పొత్తులు పెట్టుకుంటారు. ఇప్పుడు మన చంద్రబాబు అందుకే కదా పొత్తు పెట్టుకున్నాడు. యాంటీ జగన్ ఓటు ఏదైతే ఉందో దాన్ని చీలకూడదని చంద్రబాబు పొత్తు పెట్టుకున్నాడు. అలాగే ఇక్కడ కూడా తన బలం సరిపోదు, ఎందుకంటే ఇక్కడ ట్రయాంగిల్ బ్యాటిల్ నడుస్తుంది. ఇది అసెంబ్లీ ఎన్నికలు వేరు, పార్లమెంటు ఎన్నికలు వేరు తెలంగాణలో. మన ఆంధ్రప్రదేశ్లో ఆ పరిస్థితి లేదు. అక్కడ అసెంబ్లీ అయినా పార్లమెంట్ అయినా ఒకే రకంగా ఉంటుంది. ఇక్కడ తెలంగాణలో వచ్చేసరికి ఏంటంటే అసెంబ్లీ ఫలితాలు వేరుగా ఉన్నాయి, ఇటు పార్లమెంటు ఫలితాలు వేరుగా ఉన్నాయి. గతంలో కూడా చూసుకున్నప్పుడు బీజేపీకి అసెంబ్లీలో 7% వస్తే పార్లమెంట్లో 20% దాకా వచ్చింది. సో ఆ గ్రాఫ్ పార్లమెంట్లో పెరుగుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ మోడీ వర్సెస్ ఇతర అదర్ పార్టీస్ అన్న ఒక ద్వంద్వమైన ఇది కనిపిస్తుంది. అండ్ కాబట్టి ఇప్పుడు అసెంబ్లీలో కూడా బీజేపీ బలం పెరిగింది. దాదాపు 15%, అంటే 2014లో 7% ఉన్న బీజేపీ ఓట్ షేరు ఇవాళ 15%కి చేరింది. So at the same time 37%కి BRS పడిపోయింది, కాంగ్రెస్కి ఏమో 39%కి పెరిగింది. సో ఈ కాంటెక్స్ట్లో మనం పొత్తులు లేకుండా వెళితే అసలుకే మోసం వస్తుందని కేసీఆర్ గ్రహించాడు. కేసీఆర్ తన బలహీనతను గ్రహించి ఒక రకంగా సరెండర్ అయినట్టుగా కనబడుతుంది కేసీఆర్ బీఎస్పీకి. ఎందుకంటే ఆయన మొన్నటి వరకు బీజేపీతో పొత్తు పెట్టుకుందాం ట్రై చేశాడు. ఈవెన్ రేపో ఎల్లుండో ఢిల్లీ వెళ్తున్నాడు, మోడీతో మాట్లాడుతున్నాడు అని వార్తలు వచ్చాయి. కానీ సడన్గా ఒక్కసారిగా వాతావరణం చేంజ్ అయింది. చాలా తీవ్రంగా బీజేపీ నాయకులు విరుచుకుపడడం మొదలుపెట్టారు. బండి సంజయ్ చాలా తీవ్రమైన భాష కూడా ఉపయోగించాడు కేసీఆర్ మీద. సో మెడకాయ మీద తలకాయ ఉన్న వాళ్ళు ఎవరు బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోరని ఇలా రకరకాలుగా మాట్లాడారు. అట్లాగే సర్వేలన్నీ కూడా ఇప్పటివరకు వస్తున్న సర్వేలన్నీ చూస్తే కూడా బీఆర్ఎస్కి ఇక్కడ 2-3 సీట్ల కంటే ఎక్కువ వచ్చే అవకాశం లేదని చెప్తున్నారు 17లో. సో ఫస్ట్ కాంగ్రెస్ ఉంటుంది, రెండవ ప్లేస్లో బీజేపీ ఉంటుందని చెప్తున్నారు. సో ఈ కాంటెక్స్ట్లో కేసీఆర్కి వేరే మార్గం ఉన్నట్టు కనబడలేదు. ఇంకా వేరే పార్టీలు ఇప్పుడు లెఫ్ట్ పార్టీలతో ఆయన పొత్తు పెట్టుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆల్రెడీ సిపిఐ కాంగ్రెస్తో ఉంది, సిపిఎం కూడా ఆయనతో వచ్చే పరిస్థితి లేదు. ఆయన అడిగినా కూడా సిపిఎం వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే గతంలో వాటిని దారుణంగా అవమానించాడు కాబట్టి ఇప్పుడు నీ అవసరం వస్తే మేము ఎందుకు రావాలన్న ధోరణి వాళ్ళలో ఉంటుంది. కాబట్టి ఆయన వాళ్ళు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఈ కాంటెక్స్ట్లో ఆయనకి కనీసం కొంతవరకు దళిత బహుజన ఓట్లైనా కొంతవరకు మనకి వచ్చే అవకాశం ఉంది. బీఎస్పీతో వెళ్తే ఎంత వస్తే అంత రాని కనీసం కొన్ని నియోజకవర్గాల్లో అయినా బలం పెరగచ్చు అన్న యాంగిల్ కేసీఆర్ దీంట్లో కనబడుతుంది. సో అందుకనే ఆయన ఇప్పుడు మాయావతితో కూడా మాట్లాడబోతున్నాడు అని చెప్తున్నారు. సో అందుకని కేసీఆర్కి బలహీనత నుంచే పొత్తు పెట్టుకుంటున్నాడు, బలం నుంచి పొత్తు పెట్టుకోవట్లే. అంటే పొత్తులు ఎప్పుడైనా రెండు రకాలుగా కూడా ఉంటాయి. బలం నుంచి కూడా పొత్తు పెట్టుకుంటారు. ఇప్పుడు బీజేపీ దేశవ్యాప్తంగా బలం నుంచి బలం ఉంది, అయినా ఎందుకు కొలేషన్ తీసుకుంటుంది, ఎందుకు పొత్తులు పెట్టుకుంటుందంటే వాళ్ళకి తమ బలం కంటే కూడా కాంగ్రెస్ను కంప్లీట్గా తుడిచిపెట్టేయాలంటే కాంగ్రెస్ వ్యతిరేకంగా ఉన్న పార్టీలన్నీ కలుపుకొని పోవాలనేది బీజేపీకి ఉండే స్టాండ్. సో బలం నుంచి అది పొత్తు పెట్టుకున్నది. ఇక్కడ బలహీనత నుంచి కేసీఆర్ పొత్తు పెట్టుకున్నాడు అనేది సర్వత్రా వినిపిస్తూ ఉంది. అంటే బాగా దెబ్బతినేది, ఇప్పుడు పార్లమెంట్లో ఇంకా దెబ్బతినే అవకాశం ఉంది. ఇది కేసీఆర్ వైపు నుంచి. ఇక బీఎస్పీ వైపు నుంచి చూసినప్పుడు నేషనల్ వైడ్గా చూస్తే మాయావతికి ఇదే పాలసీ ఉంది. ఆమె నేను అవసరమైతే ఎన్డీఏకి వెళ్తానని కూడా ఆమె అనౌన్స్ చేసింది. ఆమె బీజేపీతో పొత్తు పెట్టుకోవడానికి కూడా ఆమెకి ఏ రకమైన ఇబ్బంది లేదు. అంటే మాయావతికి ఉన్న ఐడియా ఏంటంటే అధికారంలోకి రావడానికి ఎవరితోనైనా పొత్తు పెట్టుకోవచ్చు, సిద్ధాంతపరమైన ఇది ఏం ఉండాల్సిన అవసరం లేదు, దళితులకు రాజ్యాధికారం అవసరం అనేదే మన అజెండా. ఈ అజెండాని ముందుకు తీసుకెళ్ళడానికి ఏ పార్టీ కూడా మనకి వ్యతిరేకం కాదు, ఏ పార్టీతో అయినా మనం కలవచ్చు ఈ లక్ష్యాన్ని నెరవేర్చుకోవడానికి అనేది ఆమె ఇది. కాబట్టి అదే దాన్ని ఇక్కడ తెలంగాణలో కూడా ప్రవీణ్ కుమార్ అమలు చేస్తున్నట్టుగా అర్థమవుతుంది. ఎందుకంటే మాయావతి పర్మిషన్ లేకుండా, మాయావతికి చెప్పకుండా ప్రవీణ్ కుమార్ ఇక్కడ వెళ్ళే పరిస్థితి లేదు. సో రెండోది ఏంటంటే రీజనల్గా తీసుకున్నప్పుడు మాయావతికి అసలు సౌత్ ఇండియాలో జీరో ప్రజెన్స్ ఉంది. కాబట్టి వాళ్ళకి ఎంత ఒక సీట్ వచ్చినా గొప్ప విషయమే అది. ప్రవీణ్ కుమార్ ఎంపీగా గెలిస్తే అది బీఎస్పీకి చాలా గర్వకారణమే. కాబట్టి వాళ్ళు పొత్తు పెట్టుకోవడానికి వాళ్ళకు ఒక సైద్ధాంతిక బేస్ ఏమి లేదు. ఓన్లీ మనకు గతంలో ఉన్నదానికంటే ఓట్ల షేర్ కానీ లేదా వస్తే ఒకటి అర సీటు కానీ రావాలి. దానికోసం ఎవరు కలిసి వస్తే వాళ్ళు తేలడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. ఈవెన్ బీజేపీతో అయినా వాళ్ళకేం ఇబ్బంది లేదు. కాకపోతే ప్రవీణ్ కుమార్ ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడంటే లౌకిక పార్టీతో మేము పొత్తు పెట్టుకున్నాం, బీఆర్ఎస్ లౌకిక పార్టీ అని మాట్లాడుతున్నాడు. అది కామెడీగా ఉంటుంది. ఎందుకంటే మొన్నటి వరకు లోపాయికారిగా బీఆర్ఎస్ బీజేపీ ఒకటిగానే పనిచేసాయి. ఆయన పొత్తుకు కూడా ట్రై చేశాడు. రెండోది, అనేక సార్లు కేసీఆర్ నేను బీజేపీ కంటే నరేంద్ర మోడీ కంటే పెద్ద హిందువునని చెప్పుకున్నాడు. ఆయన యాగాలు చేస్తాడు, అన్నీ యాదాద్రులు ఇవన్నీ డెవలప్ చేయడం అన్నీ ఆయన బీజేపీ కంటే ఎక్కువ చేస్తున్నాడు. కాబట్టి ఈ లౌకిక పార్టీ అనే అది కామెడీగా ఉంటుంది. నిజానికి ప్రవీణ్ కుమార్కి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో చాలామంది యాక్టివిస్టులు కానీ దళిత బహుజన యాక్టివిస్టులు పోస్టులు పెడుతున్నారు. సో ఈ కాంటెక్స్ట్లో మరి ఈ పొత్తు అనేది వర్కౌట్ అవుతుందా, ఓట్ల ట్రాన్స్ఫర్ అనేది జరుగుతుందా అనేది ఒక $1 మిలియన్ క్వశ్చన్.